హాయ్ అండి అందరికీ నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకున్నాం మేడం, ఎలా చూసుకోవాలి, లేకుంటే రేషన్ కార్డులో నేమ్ యాడ్ చేసాము అది ఓకే అయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, లేదంటే కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసాం కదా వచ్చిందా లేదా, రిజెక్ట్ అయిందా, ఇంకోటి ఏంటి అందులో ఉన్న నేములలో మా పాపకు మ్యారేజ్ అయింది, డిలేట్ చేయమని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్లో వచ్చాము, అది డిలేట్ అయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ప్లస్ నా నేమ్ తప్పు పడింది అది ఎడిట్ అయిందా లేదా, అప్లికేషన్ పెట్టాను మీ సేవలో అది ఎడిట్ అయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అనుకునే వారికి ఆన్లైన్లో మీకు మీరే సెల్లులో కానీ ల్యాప్టాప్లో కానీ ఎలా చెక్ చేసుకోవాలో అది నేను క్లుప్తంగా మీకు వీడియో రకంగా చూపిద్దామని అనుకుంటున్నానండి. ఎందుకు అనంటే నన్ను లైవ్లో కానీ నిన్న లైవ్ పెట్టాను కదా, లైవ్ పెట్టినప్పుడు మేడం నేను రేషన్ కార్డు అప్లై చేశాను, పదే పదే మీ సేవ కాడికి పోలేకపోతున్నాను, నాకు నేను ఎలా చెక్ చేసుకోవాలి చెప్పండి మేడం అనేసి పెట్టారు. లేదంటే మీరు చెక్ చేస్తారా మేడం ఒకసారి చూడండి అని పెట్టారు. అందరినీ చూడాలన్నా కూడా నేను చూడలేను కదండి, అంటే నా దగ్గర వాళ్ళే చూడగలుగుతాను కానీ వేరే జిల్లాల వారికి ఇట్లా నేను చూడలేను కదా. అది మీరు ఎలా చెక్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు వీడియో రకంగానే చూపిస్తా అనుకుంటున్నానండి. మీరు అందరూ అదంటే కొత్తగా రేషన్ కార్డు అప్లై చేశారు కదా, అప్లై చేసినప్పుడు మీ దగ్గర రిసిప్ట్ ఉంటుంది. ఆ రిసిప్ట్ నెంబర్ని EPDS certificate TSEPDS అని కొడితే మీ రేషన్ కార్డ్ సైట్ ఓపెన్ అవుతుందండి. ఆ సైట్లోకి వెళ్ళి ఎలా చెక్ చేసుకోవాలి మీరు అనే దాని గురించి నేను క్లుప్తంగా వీడియో రకంగానే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, చూపిస్తాను వీడియోను. ఇప్పుడు మీరు వీడియో చూడండి, చూసి దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది క్లుప్తంగా మీరు మీ సెల్లోనే ఓపెన్ చేసి మీ నెంబర్స్ తోటి మీ రేషన్ కార్డు తోటి కరెక్షన్స్ కానీ ఎడిట్ కానీ డిలీట్ కానీ అయినా లేదా మీరే చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చితే, అంటే వీడియో మీకు ఎలా ఉందో చూసి పెడతాను కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. ఇది ఎలా అంటే మనకు TSEPDS అనేది ఒక సైట్ ఉంటుందండి. మీరు సిస్టంలో TSEPDS అని కొడతారు కదా, కొట్టి ఎంటర్ కొట్టగానే సిస్టంలో ఇలా ఓపెన్ అవుతుందండి సైటు. ఓపెన్ కాగానే ఇది మనం సైట్ ఓపెన్ చేసుకోవాలి. ఇదేంటి మొత్తం ఇది మనకి రేషన్ కార్డ్ సైట్ అండి. ఈ సైటు TSEPDS కొట్టగానే ఇలా సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము FSC search, ఇక్కడ దీపంది ప్లస్ రిపోర్ట్ అంటే మనకు ఏ జిల్లాలో మన నేమ్ ఉంది, మనకు నేమ్ దొరకట్లేదు, లేకుంటే మనది ఎంక్వైరీలో ఉండట్లేదు అంటే కూడా ఇందులో చూసుకోవచ్చండి. ఇవి అన్నీ ఓపెన్ చేసి ఒక్కొక్కరు చూసుకోవడానికి ఉంది. అవన్నీ చెప్పాలి అంటే చాలా టైం అవుతుంది. కాకపోతే ఇప్పుడు నేను మీకు మీ నేమ్, మీ రేషన్ కార్డు ఎలా వచ్చింది, కరెక్షన్స్ ఏంటి అనే దాని గురించి చెప్తా అన్నాను కదా, అది చూద్దాం. ఫస్ట్ ఈ FSC search దాని మీద క్లిక్ ఇస్తారండి. క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనం ఇక్కడ FSC search మీద క్లిక్ ఇస్తే సైట్ ఇలా వస్తుందండి. మీ దగ్గర మన రెఫరెన్సీ నెంబర్ ఉంటేనో రెఫరెన్సీ నెంబర్ ఓకే, లేదంటే ration card number. Ration card number అంటే 369 అనే 36 తోటి మనకు ఒక్కొక్కరికి జిల్లాల వారీగా నెంబర్స్ వచ్చాయి కదా, ఆ నెంబర్స్ తోటి నేను మామూలుగా ఏదో ఒకటి ఇక్కడ కొట్టేస్తున్నాను. ఇది ఓల్డ్ లేదు కాబట్టి ఇలా క్లిక్ ఇస్తే ఇక్కడ మనకి ఇట్లా వచ్చేస్తుందండి. లేదు అని అనుకుంటే కొత్త రేషన్ కార్డ్ నెంబర్ లేదు మేడం, నా దగ్గర ఇంత ముందుకు పాత రేషన్ కార్డ్ నెంబర్ ఉంది అంటే WAP అట్లా వైఏపీ, ఆర్ఏపీ నెంబర్స్, పాత రేషన్ కార్డ్ నెంబర్స్ ఉండేవి కదా, ఆ నెంబర్స్ నేను క్లిక్ ఇస్తే నాకు ఏది రావాలి మేడం, ఆ నెంబర్ రావాలి అని అంటే చెక్ చేసుకోవాలి అని అనుకుంటే మీ రేషన్ కార్డు వెతుక్కోవడానికైనా కూడా పాత రేషన్ కార్డ్ నెంబర్ ఉన్నా ఇలా ఎత్తుక్కోవచ్చండి. ఇక్కడ పాత ration card number RAP, YAP, WAP ఏదైనా కొట్టి మీ ration card number, old ration card number కొట్టి మీ జయశంకర్ అంటే మీ జిల్లా ఏంటిది ఆ జిల్లా ఎంచుకొని మన పేరు సెర్చ్ కొట్టగానే మనకు డీటెయిల్స్ మొత్తం ఇలా వచ్చేస్తాయి, మన పేరుతో సహా. చూడండి, మన పేరుతో సహా వచ్చేసాయి. అలా వచ్చేస్తుందండి. అంటే మీ రేషన్ కార్డును మీరు మర్చిపోయినప్పుడు పాత రేషన్ కార్డుతో చూసుకోవడానికి కానీ రేషన్ కార్డు నెంబర్తో కానీ మీ నెంబర్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇంకోటి ఎలా యూజ్ అవుతుంది అంటే ఇదే సైటు సపోజు నా పాత రేషన్ కార్డులో నేను సరే భార్యాభర్తలం ఇద్దరం ఉన్నాము, నా పాప ఇంకో పాప ఉంది, ఆ పాపను అందులో రేషన్ కార్డులో ఇంక్లూడ్ చేసాము, లేదంటే బాబుని ఇంక్లూడ్ చేసుకుందాము, లేదంటే కొత్తగా మ్యారేజ్ అయింది భార్య నన్ను ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు మీ దగ్గర రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు నెంబర్ ఉంటే కొత్త రేషన్ కార్డు నెంబరు, లేదంటే పాత రేషన్ కార్డు ఉంటే పాత రేషన్ కార్డు నెంబరు. కొత్త రేషన్ కార్డు నెంబర్ ఉంటేనో ఇక్కడ 3692 ఇది కొట్టండి, ఓల్డ్ ఉంటేనో డబ్ల్యూఏపీనా ఆర్ఏపీనా కొట్టి మీ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ కొట్టగానే మీకు ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయండి ఇక్కడ కింద. అలా మీరు మీ నేమ్ కరెక్షన్ని చెక్ చేసుకోవచ్చు. లేదంటే డిలీట్ అయిన వారు ఎవరైనా డిలీట్ అయిందా లేదా అని కూడా ఇదే సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీ నేమ్ డిలీట్ అయిందా లేదా కూడా చూసుకోవచ్చు, మీరు మీ నేమ్ కరెక్షన్ అయిందా లేదా చూసుకోవచ్చు, మీ నేమ్ ఇంక్లూడ్ అయిందా లేదా కూడా చూసుకోవచ్చు ఇందులో. ఇది ఖచ్చితంగా చూపిస్తుందండి. ఇంకోటి ఏంటి అని అంటే మనకి ఇక్కడ ఇది చూపించినప్పుడు ఇక్కడ ఈకేవైసీ నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవన్నీ డిస్టిక్ ఎక్కడ MPDO office, FSC shop number ఎంత, ఇవన్నీ టోటల్ వచ్చేస్తాయండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళిపోదాం మనము FSC అప్లికేషన్ సెర్చ్. ఈ ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్లో ఇక్కడ మనది వచ్చేసి నాది జయశంకర్ డిస్టిక్ అండి. జయశంకర్ డిస్టిక్ అయితే నేను కొత్తగా రేషన్ కార్డులు ఇప్పుడు చాలామంది ఈ మధ్య కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేశారు కదా. కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసినప్పుడు ఈ కొత్తగా రేషన్ కార్డు అప్లై చేశారే కానీ వాళ్ళకు వచ్చిందా రాలేదా చెక్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. మనం కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసినప్పుడు మనకు ఒక రిసిప్ట్ ఇచ్చారండి Meeseva వాళ్ళు, ఇలా రిసిప్ట్ ఇచ్చారు కదా. ఈ రిసిప్ట్ మీ దగ్గర ఉంటే ఈ రిసిప్ట్ నెంబరు ఇక్కడ మనకు అడుగుతుందండి. ఇక్కడ నాది ఏ డిస్టికో నేను సెలెక్ట్ చేసుకున్నాను, వాళ్ళు ఇచ్చిన రిసిప్ట్ నెంబర్ ఉంటుంది కదా ఇక్కడ. ఈ రిసిప్ట్ నెంబరు మనకి TTS FSC FSC 02250666 ఇట్లా నెంబర్ మొత్తం కొట్టగానే ఇక్కడ మనకి అప్లికేషన్ ఎక్కడ అనేది ఇది వస్తుందండి. మీరు మీ సేవది ఇది కొట్టి సెర్చ్ కొట్టగానే మీకు మొత్తం డీటెయిల్స్ వస్తాయండి ఇక్కడ ఖచ్చితంగా. ఇలా కూడా మీ కొత్త రేషన్ కార్డును ఓపెన్ చేసి చూసుకోవచ్చు. సరే ఓకే, నేను ఇప్పుడు ఒకటి కొట్టి చూపిస్తాను మీకు. FSC 0225066 2343.
చూడండి, ఇది ఇక్కడ ఇంకా పెండింగ్లో ఉంది అని వస్తుంది మనకి. అంటే ఇది మనం పెట్టిన అప్లికేషన్ వీళ్ళది. ఇప్పుడు మనం పెట్టిన అప్లికేషన్ ఇంకా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఇంకా ఇది ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి సివిల్ సప్లై వాళ్ళకి కానీ వెళ్ళిపోలేదు అన్నట్టు. అక్కడ నుంచి వెళ్ళి మనకు సివిల్ సప్లై వాళ్ళకి వెళ్ళిపోయినప్పుడు మనకి ఇక్కడ సర్టిఫికేట్ ఓకే అవుతుంది. ఓకే కాగానే ఇక్కడ మీకు reference number, ration card number వస్తుంది, అప్రూవ్ అని వస్తుంది. ఇక్కడ పెండింగ్లో ఉన్నది ఇక్కడ అప్రూవ్ అని వస్తుంది. వచ్చి మీ పేర్లు ఇవన్నీ ఇక్కడ పెండింగ్ లేకుండా సర్టిఫికేట్ నేము, రేషన్ కార్డ్ నెంబర్తో సహా మీకు చూపిస్తుందండి. అప్పుడు మీకు రేషన్ కార్డు వచ్చింది అన్నట్టు లెక్క. మీకు రైస్ కూడా అంటే అదే నెలలో కాకుండా ఒక నెల రోజుల తర్వాత నుంచి వెళ్ళి రైస్ కూడా వస్తాయి. ఒకవేళ మనకి కొత్త Meeseva నుంచి అప్లై చేసిన స్లిప్ ఇచ్చినప్పుడు చెక్ చేసుకోవడానికి కానీ ఏది కానీ ఇందులో చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు ఇలా. ఓకే అండి, thank you. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.